హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రవ్వ మజ్జిగట్లు చూద్దామండి. సమ్మర్లోని మజ్జిగతో ఏవి తయారు చేసుకుని తిన్నా మనకి హెల్తీగా ఉంటుంది. పైగా ఇవి చాలా కమ్మగా కూడా ఉంటాయండి. మనం దీనికోసం గోధుమ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా చేసుకుంటాం కదా, బొంబాయి రవ్వ అంటాం కదా, అది కప్పు తీసుకోండి. అన్నీ ఒకే కప్తో మెజర్మెంట్స్ తీసుకోండి. చాలా సూపర్గా వస్తాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఆ కప్పుతోని గోధుమ రవ్వ తీసుకొని పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ కన్నా చాలా తక్కువ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకోండి. సోడా అయినా పౌడర్ అయినా ఏదో ఒకటి వేసుకోండి. అలాగే మజ్జిగ, పుల్లగా ఉండే మజ్జిగ కప్పున్నర తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర తీసుకొని మజ్జిగ తీసుకొని ఇవన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకొని మిక్సీ జార్లోని వేసుకున్నాం కదా, మిక్సీ చేసుకోండి. చక్కగా మెత్తగా దోశల పిండి ఎలా వస్తుందో అలాగే వస్తుంది, సేమ్ అదే కన్సిస్టెన్సీలోని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దాంట్లోకి కొంచెం తాలింపు పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, పావు స్పూను ఆవాలు, అలాగే పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము వేసుకొని ఇదంతా ఒక నిమిషం వేయించుకుందామండి. పోపులు అయితే బాగా వేగాలి. ఇవి క్యారెట్ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఒక 50% వేగితే సరిపోద్ది. అలాగే లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత దాని అంతటినీ కూడా వేగిపోయిన పోపు అంతా కూడా మనం దోశ మజ్జిగ కలుపుకొని మిక్సీ పట్టుకున్న బ్యాటర్లోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇలా గరిటె జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక్క స్పూను లేదు అర స్పూన్ పావు స్పూన్ ఎంత తక్కువ ఆయిల్ వేసుకున్నా సరిపోద్దండి. ఇది నాన్ స్టికే కనుక. అది హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క గరిటె పిండి వేసుకుంటే సరిపోద్ది. పిండి వేసుకొని చక్కగా మూత పెట్టి రెండు వైపులు ఎర్రగా కాల్చుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా. చాలా తొందరగా కాలిపోతాయండి. చూసారు కదా, అలా మొత్తం అట్ల పిండి అంతా కూడా మనం రెడీ చేసుకొని అట్లు పోసుకోవాలండి. ఇవి చాలా కమ్మగా ఉంటాయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటే రవ్వతోని ఇంట్లో ఏ పప్పులు నానబెట్టలేకపోతే మోస్ట్లీ ఉప్మా చేసుకుంటాం కదండి. అలా కాకుండా అదే రవ్వతోటి ఇలా అట్లు పోసుకోండి. సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా తొందరగా అయిపోద్ది. దీనికి మనకి ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉండే ఈ రవ్వ మజ్జిగట్లు రెడీ అయిపోతాయండి. నేనైతే పల్లీ చట్నీ చేసుకున్నాను. మీకు ఏ చట్నీ అవైలబుల్గా ఉంటుంది, లేదు మన దగ్గర ఉండే ఇన్స్టెంట్ ఆవకాయలతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.